కృష్ణవేణి గారి జీవితం అంటేనే తెరిచిన పుస్తకం అంటుంటారమ్మా. ఇండస్ట్రీలో ఎవరిని కదిలించినా కానీ ఏంటి అసలుకి ఆ తెరిచిన పుస్తకం అనే మాట ఇండస్ట్రీలో ఎందుకు ఎక్కువ వినపడుతుంది?
ఎంత
అందరికీ తెలిసిన విషయమే అని అంటు- అంటుంటారు ఆమె జీవితం.
చాలా జరిగినాయి కాబట్టి అండి, అందరికీ తెలుసు సినిమా ఇండస్ట్రీలో. నేను చౌదరి కుటుంబంలో పుట్టిందాన్ని. నేను ఫస్ట్ ఫస్ట్ సినిమా అయిన తర్వాత నాగేశ్వరరావు గారు వాళ్ళు అన్నపూర్ణ స్టూడియో వాళ్ళతో ఒక సినిమా జరుగుతుంది. ఏదో సినిమా తీస్తున్నారంటే నాగేశ్వర గారు కనిపించరా అని మా మామయ్య కారు ఇచ్చి పంపించారు పొద్దున్నే. నేను నా కారు లోపలికి వెళ్తున్నా, ఆయన వాకింగ్ అయిపోయి ఆయన ఓపెన్ టాప్ కార్లో బయటకు వస్తున్నారు. అర్థం దింపి వెళ్ళిపోతున్నారు కదా ఇలా అన్నారు గట్టిగా. అనేటప్పటికి ఆయన ఇలా వెనక్కి తిరిగి చూసి రా అన్నారు. అంటే ఆ కార్లో నుంచి దిగి డ్రైవర్ని వెనకాల రమ్మని చెప్పారు. ఆ కార్లో దిగి ఈ కార్లో పక్కన కూర్చున్నాడు. కూర్చుని బంజారా హిల్స్ ఇల్లు అడిగి అప్పుడు నాగేశ్వరరావు గారిది.
ఓకే.
ఇంకా మాట్లాడుతూ వచ్చారు. ఇంకా నన్ను ఏం మాట్లాడుతున్నారు ఏం మాట్లాడుతున్నారు ఏం తిడుతున్నారంటే అసలు నన్ను, నువ్వు కమ్మకులంలో పుట్టిందానివి, నీకు సిగ్గులేదా, నువ్వు అమ్మకి బాబుకి చెప్పొచ్చావా, నీకు భయం ఉందా, అసలు పారిపోయి వచ్చావా చెప్పొచ్చావా, సినిమాల్లో చేయాలని నీకు ఎలా అనిపించింది ఇదే. నీకు ఆయన ఎన్నిసార్లు చెప్పినా రిపీట్ రిపీట్ అదే చెప్తున్నారు. నాకు నాకు ఏడుపు వచ్చేస్తుంది, లోపల నుంచి దుఃఖం నాకు ఆగట్లే, గొళ్ళు ఏడవాలన్నంత కోపం వచ్చేస్తుంది అనమాట కడుపులోంచి. అలాగ ఆపుకుని కూర్చున్నాను ఆయన పక్కనే.
ఓకే.
ఆయన గేటు దాకా వచ్చా, గేటు పక్కన గోడ దగ్గర స్లో చేసి బండి దిగు, మా ఆవిడ చూస్తే అన్నం పెట్టదు నాకు అన్నారు. గొళ్ళు ఇక నాకు ఏమనాలో అర్థం కాక తప్పని డోర్ తీసుకుని దిగేసి కాలుతో ఇట్లా తన్నేసి ఎక్కేసాను. నా బండి ఎక్కేసాను, నా కారు ఎక్కేసాను. నేను నా కారు ఎక్కి ఇంటికి వెళ్ళి బంజారా మన బషీర్పాక కిర్లోస్కర్ హాస్పిటల్ పక్కన అనమాట ఇల్లు మా మామయ్య వాళ్ళది. ఇంటికి వెళ్ళే లోపు ఈయన ఫోన్ వెళ్ళిపోయిందండి మామయ్యకి. ఫోన్ చేసి అన్నారు, ఓ నీ మేనగోళ్ళకి చాలా కోపం అయ్యో, కారులో కూర్చుని మరి దిగి నా కారు డోర్ తన్ని మరీ వెళ్ళింది అని చెప్పి మా మామయ్యకి చెప్పారంట. ఇక మా మామయ్య వెళ్ళిన తర్వాత అసలు సినిమా బిల్లు పనికిరావు, అంత కోపం ఏంటి నీకు, ఆ ఏడుపేంటి, ఆయన నువ్వు ఇంటికి రాకుండానే నాకు అప్పుడే ఫోన్ చేసి చెప్పేశారులే, అన్నీ తెలుసు, నువ్వు ఎలా కూర్చున్నావో ఆయన దగ్గర ఎలా చూసావో అన్నీ చెప్పారు నాకు ఆయన అన్నారు. మరి ఏం చేయనండి, నాకు ఆయన అలా అంటే నాకు అసలు నన్ను ఎందుకు పంపించారు మీరు, నన్ను ఆయన దగ్గరికి ఎందుకు వెళ్ళమన్నారు, సినిమా వేషం అడుకుంటే కానీ ఇవ్వరా, ఎందుకు వెళ్ళాలి నేనంటే, లేదమ్మా నువ్వు ఉన్నావు ఒక ఆర్టిస్ట్, ఇప్పుడు ఇప్పుడే వస్తున్నావు, ఒక సినిమాగా అయింది నీది, మళ్ళీ నలుగురికి తెలిస్తేనే కానీ మళ్ళీ ఆ వేషాలు ఎలా ఇస్తారు చెప్పు, నువ్వు మనం చెప్పుకోవాలి, మనం కనపడాలి నలుగురికి అని చెప్తే అప్పుడు సైలెంట్ అయ్యానండి, మెల్లగా కూల్ డౌన్ అయ్యాను.
అంటే ప్రేమతో కూడిన కోపం అది.
చాలా అసలు ఎంత ప్రేమో నాగేశ్వరరావు గారు అంటే ఎంత ఇష్టమో నాకు అసలు చెప్పలేను. అన్ని సినిమాలు చూసేదానండి ఆయన చిన్నప్పటి నుంచి, అన్ని సినిమాలు చూసేదాన్ని. ఒక సినిమా ఓపెనింగ్కి వెళ్ళాను అన్నపూర్ణ స్టూడియోలో. ఓపెనింగ్కి వెళ్తే కూర్చున్నారు ఆయన.
నాకు
నేను వెళ్ళి నమస్కారం అండి అన్న. ఆ కూర్చున్నారా అని పక్కన ఎంచుకుని కూర్చున్నాను. కూర్చోబెట్టి నా ఫోటో ఇప్పుడు కూడా ఉంది నా దగ్గర. కూర్చోబెట్టుకుని ఏం చేస్తున్నా కృష్ణ ఇప్పుడు పర్లేదా, సినిమాలు బాగానే ఉన్నాయా, బిజీగా ఉన్నట్టున్నావు అన్నారు. చాలా బిజీ అయిపోయింది, నాకు ఇసుకొచ్చేసిందండి, నాకు నా ఫ్యామిలీ మీద నాకు నాకు ఇంకా చేయాలనిపించట్లేదు, నాకు ఇసుకొచ్చేసిందండి, ఎవరన్నా పెంచుకుంటే వెళ్ళిపోదాం అనుకుంటున్నానండి అన్న. నా నోట్లోంచి పెంచుకుంటే వెళ్ళిపోదాం అనే మాట పూర్తి అవ్వకుండానే, ఏ నేను ఎవడు పెంచుకుంటాడు ఉంచుకుంటాడు కానీ అన్నారు. ఇక నాకు అసలు ఆ మాట అక్కడ ఆగిపోయిందండి, గొంతులో ఆగిపోయింది నాకు.
ఓకే.
ఆయన మాట అలా అనేటప్పటికి ఇంకా ఇంకేం చెప్పాలో నాకు అర్థం కాలే. మామూలుగా కూర్చుని ఏంటి సార్ అట్ట అంటున్నారు అన్న. మరి లేకపోతే ఏంటి నీకేం తక్కువ, చక్కగా బిజీగా ఉన్నావు, చేసుకో అమ్మా పిక్చర్లు చేసుకో. ఎంత బాగా మాట్లాడేవారంటే అసలు. మనం బయట ఎన్నెన్న బాధలు ఉండనివ్వండి, ఒక ఐదు నిమిషాలు ఆయన దగ్గర కూర్చొని మాట్లాడితే అన్ని మర్చిపోతాం మనం, ఏ ఆర్టిస్ట్ అయినా సరే. అంత ఎంకరేజ్మెంట్ ఉంటుంది ఆయన దగ్గర.
ఓకే.
ఇది ఆ చెట్టు దగ్గర స్తంభం మీద చేసి ఎలా నుంచి అంటే, అందుకే నేను అందరూ చిత్తూరు మహారాణి అంటారు, నువ్వు నాకు కూడా అలాగే కనపడుతున్నావు చిత్తూరు మహారాణి లాగా. మా ఇంటి పేరు చిత్తూరు అండి. అక్కడ మా చిత్తూరు ప్రభాకర్ గారు వాళ్ళంతా, చిత్తూరు సత్యనారాయణ గారు వాళ్ళంతా అక్కడ పెద్ద పెద్ద డాక్టర్లు ఉన్నారు.